హాయ్ అండి అందరికీ, welcome to my channel Ammatho reethu vlogs. ఈరోజు ఒక మంచి అయిన టేస్టీ అయిన రెసిపీని అయితే ఈరోజు మనం వీడియోలో నేర్చుకుందాం, ఓకేనా? ఏంటి అంటే పుంటికాయలతో పుంటికాయల పచ్చడి ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో తప్పకుండా లైక్, షేర్, subscribe అయితే చేసుకోండి. ఎంతో టేస్టీ అయిన పుల్ల పుల్లగా ఉండే పుంటికాయల పచ్చడి అయితే ఎలా చేసుకుందాం అనేది చూద్దాం ఈరోజు, ఓకేనా? నేనైతే పావు హాఫ్ కేజీ అన్ని పుంటికాయలను అయితే ఇలా తీసుకొని చిన్నగా అయితే ఒలుచుకున్నాను. వాటిని నాలుగు సార్లు అయితే వాటర్లో వేసి నీట్గా అయితే కడుక్కోవాలి. అలా కడిగిన పుంటికాయలని ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళన్నీ వినికేంత వరకు ఒక పది నిమిషాల పాటు వినికించుకోవాలి. వాటర్ అయితే వాటర్ అనేది అస్సలు ఉండకూడదు, ఓకేనా? స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి వేడయ్యాక అందులో కొంచెము నువ్వులు, జీలకర్ర వేసుకొని వేగించుకోవాలి. అవి మంచిగా వేడైతే పొడి అనేది మంచిగా వస్తుంది. రెండు లేదా మూడు నిమిషాల పాటు మంచిగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు జీలకర్రని నువ్వులను మాత్రము వేయించుకోవాలి, ఓకేనా? ఇప్పుడు అదే కడాయిలో రెండు చెంచా ఇవి వేడయ్యాక వాటిని వేరే ప్లేట్లోకి వేసుకొని రెండు నిమిషాల పాటు చల్లార్చుకోవాలి. అదే కడాయిలో రెండు చెంచాల నూనె వేసుకొని నూనె వేడయ్యాక నేనైతే పదిహేను ఎండుమిరపకాయలను అయితే తీసుకున్నాను. అందులోకి అయితే నాలుగు లేదా ఐదు వెల్లిపాయలు వేసుకొని కల్మాక రిబ్బలు కూడా వేసుకోవాలి. పొయ్యి అయితే సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, ఓకేనా? అదే కడాయిలో మళ్ళీ మనము ఒలిచి పెట్టుకున్న పుంటికాయలను వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. అందులోకి కొంచెము పసుపు, కొంచెము సాల్ట్ వేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని వాటిని ఉడికించుకోవాలి. సాల్ట్ ఎందుకు వేస్తామంటే పుంటికాయలు అనేవి తొందరగా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట, ఓకేనా? ఇప్పుడు మనము ఫస్ట్గా వేయించి పెట్టుకున్న జీలకర్రని నువ్వులని రుబ్బుకోవాలి. మెత్తగా వచ్చేంత వరకు రుబ్బుకోవాలి. అందులోనే మళ్ళీ ఎండుమిరపకాయలను వేసుకొని పొడి చేసుకోవాలి. దాంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకొని రుబ్బుకోవాలి. అందులోనే మళ్ళీ మనము ఉడికించి పెట్టుకున్న పుంటికాయలను వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా మెత్తగా రుబ్బుకోవాలి. అలా రుబ్బుకున్న పుంటికూర మిశ్రమాన్ని వేరే గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు పోపుకు మాత్రము కడాయి పెట్టుకొని అందులో రెండు చెంచాల నూనె వేసుకొని నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం నాలుగు లేదా ఐదు వెల్లిపాయలు, అందులోకి కొంచెం కరివేపాకు, మూడు ఎండుమిరపకాయలను వేసుకొని కొంచెం పసుపు అయితే వేసుకొని పోపు అనేది బాగా వచ్చేంత వరకు అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఇప్పుడు పోపు అనేది పచ్చళ్ళలోకి వేసుకొని పచ్చడి పోపు రెండు కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. నూనె అనేది ఇలా పైకి వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది నెల రోజులు మాత్రము ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. మనం లాంగ్ జర్నీకి వెళ్ళేటప్పుడు ఇలాంటి పచ్చళ్ళు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్.